మనసా పాడవే రామాయణ గాథను, మననే గాచెడు రఘురాముని చరితము. మల్లెమాలలే గుచ్చుకుని మంచి గంధం తీసుకుని కర్పూరహారతే ఈయగా మనసా పాడవే రామాయణ గాథను. మందర మాటను విని నిన్నే కానల కంపె తల్లి కైక తమ్ముడు సీత వెంటరాగా వనవాసమది. నీలో అందము చూసి చూపనాతి నన్నే చేకొమ్మని వెంటరాగా ముక్కు చెవులు కోసి వేసి లక్ష్మణుడే పొమ్మనగా అందాల వైదేహి వర్ణనతో అన్నయ్యనే తను రెట్టించగా జంగమ దేవర రూపముతో janaki నే వాడు చెరపట్టగా చూసి జటాయువే నీకు తెల్పంగా సుగ్రీవ హనుమలు కలవంగా దూసుకెళ్ళడమ్మ మారుతుత్సాహంగా లంకిణిని చంపి చూడంగా అంగుళీయం గురుతుగా చూపెను. మనసా పాడవే రామాయణ గాథను. మైథిలిచ్చిన చూడమణిని చూసిన రాముని కళ్ళు చేమర ఉడతల కోతుల సాయాన కట్టే వారధిని విడిసిన వానర సేనను చూసి కుంభకర్ణునిద్రలేపి చేసిన యుద్ధంలో సౌమిత్రి మూర్ఛపోవగా మారుతి సంజీవి గొనిరాగా రాఘవుడు మోదముతో దీవించగా ఇంద్రజిత్యాదులు మరణించగా దశకంఠునే రాము దున్మేయగా ఇక కలకాలం లంక పాలించంటూ విభీషణు పట్టం కట్టేయగా లంక నిన్నాళ్ళున్న సీతమ్మను అగ్ని పునీతను గావించి అయోధ్యే ఏలెను రఘుపతి. మనసా పాడవే రామాయణ గాథను, మననే గాచెడు రఘురాముని చరితము. మల్లెమాలలే గుచ్చుకుని మంచి గంధం తీసుకుని కర్పూరహారతే ఈయగా.